ఆహారం ఆరోగ్యానికి, ఆరోగ్యం ఆనందానికి కారణమవుతాయి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన భారతీయ వంటకాలే. అది ఎలానో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రపంచ దేశపు వంటకాలన్నింటిలో కూడా మన భారతీయ వంటకాలు ఎంతో ప్రత్యేకమైనవి. ఎందుకో తెలుసా? ఏ దేశంలోనైనా ఏదైనా జబ్బు చేస్తే ఆ జబ్బు తగ్గటానికి మందులు వేసుకుంటారు. కానీ మన దేశంలో మాత్రం అసలు అనారోగ్యమే రాకుండా ఉండేలా ప్రతిరోజు ఆహార రూపంలో ప్రకృతి సిద్ధమైన ఔషధాలని తీసుకుంటూనే ఉంటారు. అవునండి, మన భారతీయులు వంటకం తయారీలో ఉపయోగించే ప్రతి దినుసు కూడా ఓ ఔషధమే. ఉదాహరణకి పసుపు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. వెల్లుల్లి రక్తనాళాలను శుభ్రం చేసి గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అల్లం జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మిరియాలు శ్వాస సంబంధిత సమస్యల్ని తగ్గిస్తాయి. అలానే దాల్చిన చెక్క, లవంగాలు, మెంతులు, ధనియాలు, కరివేపాకు ఇలా ఏది తీసుకున్నా అది ఒక ఔషధమే. ఇలా మనం వంటకాలలో వాడుతున్న ప్రతి దినుసు కూడా ప్రకృతి నుండి వచ్చింది. ఒకప్పుడు ఇంట్లో ఎవరికైనా జలుబు, దగ్గు, జ్వరం, కడుపులో నొప్పి, మోషన్స్ అవ్వటం ఇలాంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏర్పడితే ఇప్పట్లాగా వెంటనే మెడికల్ షాప్కో హాస్పిటల్కో వెళ్ళేవారు కాదు. ఇంట్లో ఉన్న బామ్మో, అమ్మమ్మో, అమ్మో వంటగదిలోని పోపు దినుసులు పెట్టె నుండి కొన్ని దినుసులను తీసి కషాయం కాసి ఇచ్చేవారు. అదే మోషన్స్ అవుతున్నాయంటే పెరుగులో మెంతులు నానబెట్టి ఇచ్చి తినమనేవారు. కడుపులో నొప్పికి వామ్ తింటే తగ్గిపోతుందని చెప్పేవారు. అంతటి ఔషధ గుణాలు కలిగిన ఆ దినుసుల్నే మనం ప్రతిరోజు ఆహారంలో భాగంగా చేసుకుని తింటున్నాం. అందుకేనేమో మన భారతీయులు ఆహారాన్ని ఆకలి తీర్చే పదార్థంగా కాదు, మన ఆరోగ్యాన్ని కాపాడే దివ్యౌషధంగా భావిస్తారు. ఈ మధ్యకాలంలో పశ్చిమ దేశాల వారు కూడా మన దేశపు వంటకాల మీద రీసెర్చ్ చేస్తూ food is medicine అంటూ ప్రకటిస్తున్నారు. కానీ మన భారతీయులు కొన్ని వేల సంవత్సరాలుగా ఆ పద్ధతిని పాటిస్తూ వస్తున్నారు. కానీ ఈ మధ్యకాలంలో మన భారతదేశంలో విదేశీ వంటకాలైన పిజ్జాలు, బర్గర్లు లాంటి జంక్ ఫుడ్ని తినటానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. కానీ ఈ పదార్థాల తయారీలో వాడే ప్రతి పదార్థం కూడా కృత్రిమంగా తయారు చేసిన రసాయనాలే. ఇవి మన భారతీయ వంటకాల కంటే చాలా రుచికరంగా ఉండి మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉండొచ్చు. కానీ ఇవి మన శరీరాన్ని అనారోగ్యం పాలు చేసి ఎప్పటికీ ఏమీ తినలేని పరిస్థితిని క్రియేట్ చేస్తాయి. అందుకని ఇకపై మీ ఇంట్లో ఎంతో రుచికరమైన, ఆరోగ్యకరమైన మన భారతీయ వంటకాలను వండటమే కాదు, వాటిలో ఉన్న గొప్పతనాన్ని మీ పిల్లలకు కూడా వివరించి చెప్పండి. వాటినే తినేలా చూడండి. అప్పుడే మీ పిల్లలు ఆరోగ్యంగా, ఆనందంగా జీవించగలుగుతారు. ఈ వీడియోలో చెప్పిన మన భారతీయ వంటకాల యొక్క ప్రత్యేకత మీకు కూడా నచ్చిందా? అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. అలానే ఈ వీడియోని మరింత మందికి చేరేలా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.